జగన్ గురించి ప్రచారం చేస్తున్న టాలీవుడ్ స్టార్లు. అదేంటి పాజిటివ్గా నెగిటివ్గా అనుకుంటున్నారా? వారి మాటల్లో మీరే చూసేయండి. చిరంజీవి గారి మాటల్లో, సినీ పరిశ్రమ మంచి కోసం ఒక మెట్టు దిగి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్లడం మేము చేసిన చారిత్రక తప్పిదం. నా జీవితంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అవమానాన్ని మర్చిపోలేను. నాతో పాటు మిగిలిన ప్రముఖ హీరోలను దారుణంగా అవమానించాడు. ఇటువంటి వ్యక్తి మనకే కాదు ఏ రాష్ట్రంలోనూ అధికారంలో ఉండకూడదు. ఇక నాగార్జున గారి మాటల్లో, జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఏపీలో అంతా బాధపడుతున్నారు. జగన్ భూ కబ్జాలకు ప్రత్యక్ష బాధితుడిని నేను. వ్యాపారాల వల్ల జగన్ రెడ్డితో నాకు సన్నిహిత సంబంధాలున్నాయి. నాకు ఖమ్మంలో ఐదు వందల ఎకరాల ఆస్తి ఉందని తెలుసుకున్న జగన్ తనకు కావాలని బలవంతంగా లాగేసుకున్నాడు. నాలాంటి బాధితులంతా టీడీపీకి ఓటు వేయాలని కోరుతున్నాను. రాజమౌళి గారు, సినీ పరిశ్రమల పెద్దల భేటీలో నువ్వెవరు అని నన్నే జగన్మోహన్ రెడ్డి అడిగారు. బాహుబలితో ప్రపంచమే నన్ను గుర్తించింది. ఈ జగన్ రెడ్డి గుర్తించకపోతే నాకు నష్టం లేదు. ఇది నాకు చేసిన అవమానం కాదు, టాలీవుడ్కి చేసిన అవమానం. ఇటువంటి అహంకారి పాలకుడు కావడం రాష్ట్రానికి, ప్రజలకు తీవ్ర నష్టం. సినీ కళాకారులను గౌరవించే చంద్రబాబు గారిని ఎన్నుకోండి.